విశాఖ బోయపాలెంలో రెండు వందల కేజీల గంజాయి పట్టివేత. ఒడిశా నుంచి గుట్టుచప్పుడు కాకుండా బొలెరోలో తరలిస్తుండగా స్వాధీనం, ముగ్గురు arrest.
Okay, good afternoon everyone. So Anandapuram police station లిమిట్స్లో బోయపాలెం బోయపాలెం జంక్షన్ దగ్గర ఆ, మనం ఆ, గాంజా సీజర్ జరిగింది. సో దాని గురించి చెప్పడానికని ఈరోజు ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఆ, ఆ, ఈరోజు మార్నింగ్ లెవెన్ థర్టీ ప్రాంతంలో ఆ, మన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రావు గారు అండ్ టీమ్ వారి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఆ, ఒక Bolero vehicle with three members in the vehicle and వాళ్ళకి ముందు పైలట్గా ఒక బైక్ అండ్ ఒక మెంబర్.